భక్తులంతా వచ్చినారు గణనాథ, వారులు తీరి నిలిచినారు గణనాథ.
ఆత్మీయ సభ్య సమాజ మహాజనులందరికీ వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా హృదయపూర్వక నమస్సుమాంజలు. శ్రీ వీర వినాయక ఉత్సవ కమిటీ పక్షాన, శ్రీ వీర వినాయక ఉత్సవ కమిటీ బాలాజీ టవర్స్ వైఎంఆర్ కాలనీ పక్షాన సవినయంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ, వీర వినాయక ఉత్సవ కమిటీ యువత గత 7 సంవత్సరాలుగా బాలాజీ టవర్స్ వైఎంఆర్ కాలనీలో ఈ గణపతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. గత 3 సంవత్సరాల నుండి ఇక్కడ ప్రకృతి మాత జనితమై భూదేవి గర్భాన ఉద్భవించినటువంటి పరమ పవిత్రమైన మట్టి చేత గణపతి ప్రతిమను తయారు చేయించి, ఆ గణపతి ప్రతిమకు విశేషంగా పూజలు అందించి సమాజం యొక్క శ్రేయస్సు కోసము, పర్యావరణ పరిరక్షణ కోసము యువత ముందుకు వచ్చి ఈ విధమైనటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము చాలా ఆనందదాయకము, అభిలషణీయం. నేటి యువతే దేశ భవిత, నేటి యువతే దేశ భవిత. కావున ఈ యువత అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అటు సమాజానికి ఒక హితోపదేశాన్ని అందజేస్తూ, పర్యావరణ పరిరక్షణకు తమ వంతుగా కృషి చేస్తూ ఈ కార్యక్రమము దిగ్విజయంగా కొనసాగాలని ఆ గణేశుని యొక్క ఆశీస్సులతో ఇటువంటి ఈ కార్యక్రమము ప్రతి ఏటా ఇంకా ఘనంగా, ఉన్నతంగా ప్రొద్దుటూరు దసరా ఉత్సవాలను తలపిస్తూ నిర్వహించుకునేటందుకు ఆ జగన్మాత, ఆ సర్వేశ్వరుడు ఈ యువతకు మరియు ఈ బాలాజీ టవర్స్లో నివాసం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆత్మస్థైర్యాన్ని, అనంత శక్తిని, దీర్ఘాయుష్షును, ఆర్థిక పరిపుష్టిని, అంగబలాన్ని ప్రసాదించాలని మనస వాచ కర్మణ కోరుకుంటూ శుభం భూయాత్.
అందరూ చెప్తా నేను.
రెడీరా?